Viewers అందరికీ నమస్తే, నేను మీ పిట్టల రవి. USAID funds ఇప్పుడు దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది, ప్రపంచవ్యాప్తంగా చర్చలోకి వచ్చింది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పదే పదే గత వారం నుంచి భారతదేశానికి సంబంధించిన United States Agency International Development Funds పేరుతోటి భారతదేశంలో ఎన్నికల శాతాన్ని పెంచేందుకు నేను డబ్బులు ఇచ్చాను, 182 కోట్ల రూపాయలు ఇచ్చాము అమెరికా అనేది పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నాడు. ఇది గత అధ్యక్షుడు భారతదేశంలో మోడీని కాక మరెవరినో గెలిపించడం కోసం ఇచ్చిన నిధులు అనేది ట్రంప్ ఆరోపించాడు. అసలు ట్రంప్ మాటల్ని నమ్మటానికి వీల్లేదనేది మన భారతదేశంలో చాలా పార్టీలు చెప్పినాయి. ప్రధానంగా సిపిఎం దీని మీద ఒక న్యూస్ కూడా విడుదల చేసింది. దీని మీద కాంగ్రెస్కి బీజేపీ పార్టీల మధ్య వార్ నడుస్తుంది. అసలు నిజంగానే USAID fund భారతదేశానికి వచ్చినాయా రాలేదా? ట్రంప్ చెప్తున్న దాంట్లో నిజమెంత? వాస్తవంగా ట్రంప్ మాట్లాడిన మాటలు చాలా గందరగోళానికి దారితీస్తున్నాయి. ట్రంప్ ఫస్ట్ ఏం మాట్లాడారో ఒకసారి మనం చూద్దాం.
$120 million for a consultant.
ఈ వీడియో మాట్లాడిన తర్వాత ఒక 2-3 రోజులు టైం ఇచ్చి మళ్ళీ ట్రంప్ ఇంకొక వీడియోలో ఇంకొక రకమైన ప్రకటన చేశాడు. ఇప్పుడు దీన్ని కూడా చూద్దాం.
$21 million going to my friend, Prime Minister Modi in India, for voter turnout.
ఈ రెండు వీడియోలు చూసిన తర్వాత మనకేమనిపిస్తుంది? ట్రంప్ మొదటి వీడియోలో ప్రధానంగా భారతదేశానికి సంబంధించి 182 కోట్లు ఎన్నికల శాతానికి నిధులు పోయినాయి, అసలు మన దేశాన్ని భారతదేశానికి ఎందుకు డబ్బులు ఇవ్వాలని ప్రశ్నించిన వ్యక్తి, గత అధ్యక్షుడు ఇచ్చాడని ఆరోపించిన వ్యక్తి. రెండో వీడియోలో ఏం చెప్పాడు? నా ఫ్రెండ్, భారతదేశానికి సంబంధించిన నా ఫ్రెండ్ మోడీకి దేశంలో ఓటర్ పర్సంటేజ్ పెంచడం కోసం నేను నిధులు ఇస్తున్నానని చెప్పాడు. ఈ రెండు అంశాలు గందరగోళానికి దారితీసినాయి. ఇవన్నీ ఇలా చర్చ జరుగుతున్న సందర్భంలో మూడో న్యూస్ బయటకు వచ్చింది. అసలు భారతదేశానికి ఎన్నికల శాతాన్ని పెంచడం కోసం అమెరికా ఎట్లాంటి డబ్బులు ఇవ్వలేదు. ఇది చెప్పింది ఎవరో కాదు, ఇది కాంగ్రెస్ చెప్పింది కాదు, లేదు ప్రతిపక్ష పార్టీలు చెప్పింది కాదు. స్వయంగా భారత ఆర్థిక శాఖ దీని మీద ఒక రిపోర్ట్ని, ఒక స్టేట్మెంట్ రిలీజ్ చేసింది. ఆ రిపోర్ట్లో స్పష్టంగా చెప్పింది, అమెరికా నుంచి భారత్ ఎన్నికల శాతాన్ని పెంచడం కోసం, అంటే ఓటింగ్ శాతాన్ని పెంచడం కోసం ఒక్క రూపాయి కూడా రాలేదు.
USAID funds ఏ ఎన్నికల కోసం ఖర్చు పెట్టలేదని స్వయంగా భారత ఆర్థిక శాఖ అనే ఒక ప్రెస్ రిలీజ్ చేసింది. ఈ మూడు అంశాలు విన్న తర్వాత అదే సందర్భంలో ఇంకొక విషయం, అమెరికాకు సంబంధించిన ఒక పత్రిక రాసింది. వాస్తవంగా ఈ నిధులు భారతదేశానికి వస్తే భారతదేశం నుంచి బంగ్లాదేశ్ ఎన్నికల్లో ఖర్చు పెట్టడం కోసం అటు తరలించారనేది ఇంకొక వార్త. వీటన్నిటి గందరగోళం నుంచి చూస్తే దీన్ని బీజేపీ తన రాజకీయ ప్రయోజనం కోసం వాడుకున్నదని తెలుస్తుంది. అదే సందర్భంలో ట్రంప్ అబద్ధాల కోరుగా మారి ఇష్టం వచ్చినట్టు భారత్ మీద తప్పుడు ప్రచారం చేస్తున్నారని కూడా స్పష్టమైంది. ఎందుకు ఈ రకమైన ప్రచారంలు చేస్తున్నాడని మనం ఒక నిర్ధారణకు వస్తున్నామంటే, వాస్తవంగా ఆర్థిక శాఖ రిపోర్ట్లో ఏముంది? 2023-24 సంవత్సరానికి సంబంధించిన ఆర్థిక శాఖలో USAID నుంచి మన దేశానికి నిధులు వచ్చిన మాట వాస్తవం. ఆ నిధులు ఎంత వచ్చినాయి? 6,501 కోట్ల రూపాయలు వచ్చినాయి. అంటే 750 మిలియన్ డాలర్ రూపాయలు వచ్చినాయి. ఈ వచ్చిన డబ్బులను దేనికోసం ఖర్చు పెట్టారని చూస్తే 7 ప్రాజెక్టుల కోసం భారతదేశంలో ఖర్చు పెట్టినని స్వయంగా మోడీ క్యాబినెట్లోని, మోడీ అధికారంలో ఉన్న, బీజేపీ అధికారంలో ఉన్న ఆర్థిక శాఖనే రిపోర్ట్ ఇచ్చింది. దాంట్లో ఏంటి? ఒకటి వ్యవసాయం, 2 ఆహార భద్రత, 3 నీళ్లు, 4 పారిశుద్ధ్యం కోసం, 5 ఉత్పాదక ఇంధనాల ఖర్చు కోసం, అదే సందర్భంలో ప్రకృతి వైపరీత్యాల కోసం. ఈ 7 ప్రాజెక్టుల కోసం మాత్రమే USAID ఫండ్ను వాడాము, దీనికోసమే డబ్బులు వచ్చినాయని చెప్పారు. అంటే ఇప్పుడు ఏమర్థమవుతుంది? భారత ఆర్థిక శాఖ ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం డొనాల్డ్ ట్రంప్ అబద్ధాలు చెప్తున్నాడు, ఇండియా మీద అబద్ధ ప్రచారం చేస్తున్నాడు, కానీ మోడీ మాత్రం మౌనం వహిస్తున్నాడు. మోడీ నోరు చేసి మాట్లాడట్లే ఇది అబద్ధమని. ఆర్థిక శాఖ తన క్యాబినెట్ నుండి వచ్చిన రిపోర్ట్ మీద కూడా మోడీ మాట్లాడట్లే. ఈ ట్రంప్ యొక్క తప్పుడు ఆరోపణలు పట్టుకొని BJP media incharge Amit Malviya పెద్ద ఎత్తున ఆరోపణలు చేశాడు. ట్రంప్ మోడీని కాకుండా ఎవరినో గెలిపించడం కోసం ఈ నిధులు వాడారని ఆరోపణ చేసిన తర్వాత రాహుల్ గాంధీ విదేశీ కుట్ర పాల్పడ్డాడని, దేశద్రోహి అని, విదేశాలు మన దేశంలో ఎన్నికల వ్యవస్థలో జోక్యం చేసుకోవడం ద్వారా మోడీని ఓడించడం కోసం ఈ కుట్ర జరిగిందని బీజేపీ అనేక ప్రచారం చేసింది. మరి ఇప్పుడు ఆర్థిక శాఖ రిపోర్ట్ వచ్చిన తర్వాత ఎందుకు మాట్లాడట్లే? అంటే ఖచ్చితంగా నరేంద్ర మోడీ రెండు దీని మీద రెస్పాండ్ కావట్లే. నరేంద్ర మోడీ మా ఫ్రెండ్కే నేను ఇచ్చానని డైరెక్ట్గా ఇప్పుడు ట్రంప్ కూడా చెప్తున్నాడు. మరి నరేంద్ర మోడీకి నిజంగానే ఈ నిధులు అందాయా, లేదు భారతదేశానికి అందాయా, లేదా బీజేపీ పార్టీకి అందాయా?
వయా భారతదేశం నుంచి బంగ్లాదేశ్కి నిధులు పోయినాయి అని చెప్తున్నారు. మరి దీంట్లో ఉన్న నిజమెంత? దీని మీద విచారణ చేయాల్సిన అవసరం ఉందా లేదా? కాబట్టి ట్రంప్ కంపు కంపు చేస్తున్నాడు ఈ దేశాన్ని. వాస్తవంగా ఏదైతే USAID సంబంధించిన నిధులు అవుతున్నాయో ఇవి ఇప్పటి నుండి కాదు. వాస్తవంగా భారతదేశానికి సంబంధించి 1951 నుండి ఈ స్కీమ్ స్టార్ట్ అయిన కానుండి అమెరికా వివిధ దేశాలకి సహాయం, ప్రాజెక్టులకి సహాయం చేసే పరిస్థితిలో ఉంది. కాబట్టి దీన్ని చూసి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే 15 బిలియన్ డాలర్లు, 1.5 లక్షల కోట్ల రూపాయలు ఇప్పటిదాకా భారతదేశానికి ఈ స్కీమ్ కింద నిధులు వచ్చినాయి. కాబట్టి ఈ నిధుల విషయంలో ట్రంప్ చేస్తున్న ఆరోపణలు పచ్చి అబద్ధాలను నిరూపణది. మోడీ ట్రంప్ కలిపి ప్రతిపక్ష పార్టీల్ని భారతదేశ పరువు తీయటం కోసమే ఈ రకమైన పనులు చేస్తున్నారని మనకు స్పష్టంగా అర్థమవుతా ఉంది.